జై జవాన్ జై కిసాన్ అనే నినాదం సృష్టికర్త, నిస్వార్థ పరుడు భారత మాజీ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి దేశానికి ఎనలేని సేవలు అందించారని పలువురు వక్తలు పేర్కొన్నారు. Near and dear friendly organisation ఆధ్వర్యంలో గురువారం గోదావరిఖని మార్కండేయ కాలనీలో లాల్ బహదూర్ శాస్త్రి జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్గనైజేషన్ ప్రతినిధులు శాస్త్రి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. దేశం కోసం శాస్త్రి చేసిన సేవలను వక్తలు కొనియాడారు.
ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా అందరికీ సుపరిచితమే. అయితే ఈరోజు మరో మహోన్నతమైనటువంటి వ్యక్తి లాల్ బహదూర్ శాస్త్రి కూడా ఈరోజే జయంతి అనే విషయం మరి ఎంతమందికి తెలుసో తెలియదు, కానీ ఆ మహోన్నతిని కూడా మనం స్మరించుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. పంతొమ్మిది వందల నాలుగులో ఉత్తరప్రదేశ్లోని మొగల్పుర గ్రామంలో జన్మించడం జరిగింది. వాస్తవానికి ఆయన చాలా బీద కుటుంబం. చిన్నప్పుడే చదువుకుంటానికి పక్క ఊరికి వెళ్ళాలంటే నది దాటి వెళ్ళాలి. ఆ నది దాటానికి ఒక అణ ఇవ్వడానికి కూడా వాళ్ళ దగ్గర డబ్బు లేకపోతే ఆయన పుస్తకాలు బట్టలన్నీ ఇప్పి నెత్తి మీద పెట్టుకొని నది దాటి వెళ్ళి చదువుకునేవాడు. మిడిల్ స్కూల్ అయిపోయినాక హై స్కూల్ వాళ్ళ తాతగారి ఊళ్ళో చదువుకున్నాడు. ఆ తర్వాత కాశీ విశ్వవిద్యాలయంలో బీఏకు సమానమైనటువంటి డిగ్రీ చ చదువుకోవడానికి ఆయన అప్పుడు అక్కడికి వెళ్ళి, అది నాలుగు సంవత్సరాల కోర్సు. ఆ ఆ కోర్స్ పాస్ అవ్వాలంటే ఈ రోజుల్లో ఐఏఎస్ ఐపీఎస్లో అంత మా జటిలమైనటువంటి కోర్సు అది. మరి అలాంటి కోర్సును ఫస్ట్ టైం ఆయన ఉన్నత స్థాయిలో అగ్రశ్రేణిలో పాస్ అవ్వడం ఆ కాలేజీ సంభ్రమాశ్చర్యాలు మునిగిపోయి ఆయనకు అప్పుడు శాస్త్రి అని బిరుదు ఇవ్వడం జరిగింది. తర్వాత ఆయన గాంధీ ఉపన్యాసాలు విని ఆకర్షితుడై స్వతంత్ర పోరాటాలు కూడా పాల్గొనడం జరిగింది, జైలు కూడా వెళ్ళడం జరిగింది. నిస్వార్థపరుడు, నిరాడంబరుడు. ఆయన ఒక మనకు ఉన్నతమైనటువంటి స్లోగన్ను మనకు ఇచ్చాడు, జై జవాన్ జై కిసాన్. అంటే దేశానికి ఒక రైతు ఒక సైనికుడు ఉంటే దేశం బాగుపడుతుందనే సదుద్దేశంతోనే ఆయన ఆ స్లోగన్ మనకు అందించాడు. మరి అలాంటి మహత్తరమైనటువంటి వ్యక్తిని మనం స్మరించుకుంటూ మనం ఆయన జయంతిని అందరూ ఆర్భాటంగా జరుపుకోవాలని కోరుకుంటూ ఈ.
ఈ కార్యక్రమంలో హెచ్ఎంఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఉపేందర్, లఘు చిత్రాల దర్శకుడు Damara Shankar, senior journalist Dayanand Gandhi, ఎస్మా అధ్యక్షులు కుమార్ పటేల్, ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్, మోకుదెబ్బ జిల్లా అధ్యక్షులు భూషణ్ గౌడ్, మూలశంకర్, కనకయ్య, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.